ఆవిడ మన దేశంలో పుట్టలే, ఎక్కడో చెకోస్లోవేకియాలో పుట్టి మన ఇండియా వచ్చి ఢిల్లీలో ఆశ్రమం స్థాపించి కుష్ఠరోగులకి పేదవాళ్ళకి అందరికీ కూడా సేవ చేశారు ఆవిడ. నోబెల్ శాంతి బహుమతి, అలాగే భారతదేశంలో అత్యుత్తమైనటువంటి భారతరత్న వంటి అవార్డులు ఆవిడకే వచ్చినాయి. నోబెల్ శాంతి బహుమతి ఎవరు రాలే మనకి. ఆవిడ కలకత్తాలో ఆశ్రమం పెట్టి ఆ రోజుల్లో కుష్ఠరోగులు అంటే ఎవరు రానిచ్చేవారు కాదు. కుష్ఠరోగం వస్తే తీసుకెళ్లి ఊరు బయట వదిలేస్తే చిన్న గుడి చేసుకుని అక్కడ ఉండేవారు. అలాంటి వాళ్ళకి వెళ్ళి ఆవిడ ఆ పుళ్ళు అయ్యి కడిగి వాళ్ళకి మందులు అవి ఇచ్చి వైద్యం చేసేది ఆవిడ. అలాగే అనేక సేవా కార్యక్రమాలు చేసి మరి మన భారతదేశస్తురాలు కాకపోయినా భారతదేశంలో ఉన్న వాళ్ళు అందరికీ కూడా అత్యంత ఆప్తురాలుగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నటువంటి వ్యక్తి మదర్ థెరిసా. మరి ఎవరైనా సరే ఆవిడ ఆదర్శంగా తీసుకోవాలి. మనం ఇప్పుడు రాజకీయ నాయకుల్ని వీళ్ళని అందరూ చూస్తున్నాం, ప్రతి వాళ్ళు డబ్బు నాకైతే నాకైతే నాకు ఏ డబ్బు వస్తుంది. కానీ ఆవిడ ఏనాడు కూడా డబ్బు గురించి ఆలోచించలేదు, సేవా కార్యక్రమాలు చూస్తూనే ఉంది. కానీ ఆవిడకి సందాల ఆలయంలో అందరూ కూడా ప్రోత్సహించి ఆవిడతోటి కార్యక్రమాలన్నీ చేయించేవారు. అటువంటి మదర్ తెరీసా గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. అలాగే టీచర్ గారు, మీరు మదర్ తెరీసా గురించి చెప్పండి అమ్మా. ప్రస్తుతం ఉన్న మన భారతదేశ పరిస్థితుల్లో సేవ అంటే ఎవరో మర్చిపోయారు, సేవ చేయాలి సేవ అనేది. ఆవిడ పేరు తెలుసుకుని ఆవిడ చరిత్ర వింటే కనీసం మదర్ తెరీసాలో మనం కూడా సేవా కార్యక్రమాలు చేయాలని ఆలోచన కలుగుతుంది. కాబట్టి పిల్లలందరికీ కూడా మదర్ తెరీసా గురించి పూర్తిగా తెలియజేసి అందరికీ కూడా చిన్నప్పటి నుంచి కూడా సేవాభావం అలవాటు చేయాలని చెప్పి కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చి మాకు ఇక్కడ పిలిచినటువంటి డాక్టర్ రాజశేఖర్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా మరి కార్యక్రమాలు ఎలాగే కంటిన్యూ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
పెట్టి ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా జయంతి వర్ధంతులు జరుపుతూ ఉన్నటువంటి మా సోదరుడు శ్రీ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నిండు మనసుతో ఆయన అభినందన తెలియజేస్తున్నాం. అలాగే నున్న కృష్ణ గారికి, మా జేటీ రామారావు గారికి, మా మిత్రులు మరి డిస్ట్రిక్ట్ congress ఇవాళ జీవం పోస్తున్నాడు ఆయన. congress పార్టీకి జీవం పోస్తున్న వ్యక్తి ఎవరంటే ఆ రోజుల్లో ఈశ్వరరెడ్డి, ఈ రోజుల్లో టీకే విశ్వేశ్వరరెడ్డి గారు. మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఇంత అట్టహాసంగా ప్రారంభించిన రాజశేఖర్కి మరొకసారి హృదయం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ ఎన్టీ రామారావు విగ్రహాన్ని దండేద్దామా, రాజీవ్ గాంధీకి దండేద్దామా, లేదా ఇంకొక సినిమా యాక్టర్కి దండేద్దామా అన్న రోజుల్లో ఒక మదర్ తెరీసాని ఎన్నుకుని 18 సంవత్సరాలు నిరంతరంగా మరి ఆయన ఆ కార్యక్రమం చేస్తూ ఎంత వ్యయ వ్యవస్థ కూర్చి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి ఆయనకి, అలాగే ఎంపీపీ స్కూల్ విద్యార్థులందరూ కూడా వచ్చి తిలకిస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా కనీసం మదర్ తెరీసా కోసం చెప్పండి.
పిల్లలందరికీ కూడా మదర్ థెరిసా ఎవరు అనే విషయం చెప్పండి. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మన దేశ సంస్కృతి సాంప్రదాయాలు ఆచరిస్తూ మరి పురుగులు పడుతున్న శరీరానికి ఆవిడ మందు పూసి కట్లు కట్టినటువంటి ఏకైక వ్యక్తి ఎవరంటే మదర్ తెరీసా. ఆవిడ మరి పురస్కారాలకి తావేలేదు, ఎన్నో పురస్కారాలు అందుకున్న మహోన్నతమైన వ్యక్తి మన దేశం కాకపోయినా మన దేశంలో ప్రవేశించిన మదర్ తెరీసాకి మనం ఇవాళ జయంతి జరుపుకుంటూ జోహార్లు అర్పిస్తున్నాం. జై మదర్ తెరీసా, జై మదర్ తెరీసా, జై మదర్ తెరీసా.
మల్లయ్యపేట బాగుంది, కాతేరు బాగుంది. తూర్పుగోదావరి జిల్లా కాతేరు గ్రామ పంచాయతీ పరిధిలోని మల్లయ్యపేట గ్రామంలో డాక్టర్ కాలాబత్తుల రాజశేఖర్ గారు ఇవాళ మదర్ తెరీసా గారి 116వ జయంతి అంగరంగ వైభవంగా జరిపిస్తున్నందుకు వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు Tdp నాయకులు నందకృష్ణ గారికి, అలాగే తూర్పుగోదావరి జిల్లా congress పార్టీ అధ్యక్షులు శ్రీ డాక్టర్ టికే విశ్వేశ్వరరెడ్డి గారికి, అలాగే మిత్రులు గంగపాముల సురేష్ కుమార్ గారికి, అన్నగారు అఖిలపక్ష నాయకులు బలరాం నాయుడు గారికి కూడా ప్రత్యేక అభినందనలు. ఈ కార్యక్రమం స్థానికంగా ఉన్న మీడియాతో పాటు East news ద్వారా కూడా లైవ్ లో సేకరించిన యాజమాన్యం వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మదర్ తెరీసా త్యాగాలకు మరొక పేరు, సామాజిక సేవకు మరో పేరు. అంతర్జాతీయంగా ఒక మహిళ కుష్టి రోగులకు కానీ, క్యాన్సర్ రోగులకు కానీ, నిరాదరణకు గురైన వాళ్ళు, అనాథ శరణాలయంలో ఉన్న వాళ్ళకి హక్కును తెలుసుకుని తన బిడ్డ కన్నా ఎక్కువగా సేవా కార్యక్రమాలు చేపడుతూ తనకంటూ ఏమి నిధుకోలేకపోయినా చివరికి కలకత్తాలో అనూహ్య రీతిలో ఆవిడ కన్నుమూయడం జరిగింది. అదే సందర్భంలో అంతర్జాతీయ నోబెల్ పురస్కారానికి ఆవిడ ఎంపిక కావడం, భారతదేశంలో కూడా భారతరత్న అవార్డు కూడా ఆవిడ గెలుచుకోవడం, ఈ సమాజంలో సేవకు మించింది మరొకటి లేదు, సేవే పరమార్థం అని చెప్పి తెలియజేసుకుంటూ ఆవిడ స్ఫూర్తి ఆశయాలు కొనసాగే విధంగా మన రాజమండ్రిలో కూడా చక్కగా విగ్రహం ఏర్పాటు చేసి మన ఎంపీ విద్యార్థులందరూ వచ్చి మీరందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరినీ కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. గట్టిగా చప్పట్లు కొట్టాలి, సరిపోలేదు ఇంకా. Thank you అమ్మా. ఇవాళ భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత కొంతమంది వెనకబడిన తరగతుల వారు, అనేక గ్రామాల్లో వెనకబడిన వాళ్ళు, సౌకర్యాలు సదుపాయాలు లేని వాళ్ళకి ఆవిడ అమ్మగా నిలిచి ఈ కార్యక్రమం ఆవిడ ముందుకు నడిపిస్తా ఉంది. ఇవాళ కేక్ కటింగ్ చేశారు, పెద్దలందరూ వచ్చారు. ఇదే కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా అన్ని వైపులా జరగాలి. ఇంకా మాట్లాడితే ప్రభుత్వం కూడా అధికారికంగా ఆవిడ జయంతి వర్ధంతి కూడా నిర్వహించుకోవాల్సిన అవసరం, బాధ్యత కూడా ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పటికే నిన్న కృష్ణ గారు విద్యా సంస్థల ద్వారా వారు ఉన్నారు, విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు. ఆయన కూడా విద్యారంగంలో కూడా రాజమండ్రికి ఎంతవరకు సేవ చేయాలో వారు చేస్తా ఉన్నారు. సామాజిక కార్యకర్త బలరాం నాయుడు గారు వారు అనేక కార్యక్రమాల్లో కూడా మన గోదావరి గట్టున ఉన్న బొమ్మల జాతరకు సంబంధించి ఇతరులకి జయంతులు వర్ధంతుల కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ తన వంతు బాధ్యత పోషిస్తా ఉన్నారు. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా త్యాగాలకు సిద్ధం కావాలి. ఇవాళ మనందరం కూడా త్యాగాలకు సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. ఎవరైతే వెనుకబడుతున్నారో చదువులో కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ ఎవరైతే వెనకబడుతున్నారో, నష్టపోతున్నారో, నిర్వాసితులుగా మిగులుతున్నారో వాళ్ళ వైపు నిలబడితే మదర్ తెరిసా అంత కీర్తి ప్రతిష్టలు మనకు ఉంటాయని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా ఆనందంగా ఉంది నాకు. ఇవాళ నాకు ఎన్ని ప్రోగ్రాంలు ఉన్నా, ఏ కార్యక్రమాలు ఉన్నా సరే మదర్ తెరిసా జయంతి కార్యక్రమంలో పాల్గొనడం అనే గొప్పగా, చాలా అది గొప్పగా నేను భావిస్తా ఉన్నాను. చాలా అదృష్టంగా కూడా భావిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మదర్ తెరిసా గారి పూర్తి ఆశయాలు కొనసాగిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
మదర్ తెరిసా అన్నది ప్రతి చిన్నపిల్లల్లో రావాలి. మీ అందరికీ తెలియాలి మదర్ తెరిసా అంటే ఏంటో తెలియాలి. ఆవిడ చేసిన కార్యక్రమాలు కూడా తెలుసుకోవాలి. దీంట్లో కూడా మీరందరికీ మీ టీచర్ గారు అంతా చెప్పాలి, ఇలాగా ఆవిడ ఇలా సామాజిక సేవ చేసేది, ఎక్కడో పొరుగు దేశం వచ్చి మన ఇండియాలో స్థిరపడి మన ఇండియాకి సేవ చేసిందంటే అది ఎంత గొప్పలో మనం ఆలోచించుకోవాలి. ఇలా ఈ దగ్గర దగ్గరగా 18 సంవత్సరాలకి రాజశేఖర రెడ్డి గారి అమ్మ మన మదర్ తెరిసా గారికి ప్రతి సంవత్సరం ఏటా ఇలా కార్యక్రమం చేస్తున్నందుకు మనందరం అప్రిషియేట్ చేయాలి. సభకి అందరికీ నమస్కారం.
వందనాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ రోజుల్లో సేవాభావం అనేది ఎవరికీ లేదు. నూటికి ఒక ఒక్కరు ఇద్దరు తప్ప ఎవరికీ లేదు. ఎదుటి వారికి మనం ఎందుకు చేయాలి, మనం చేస్తే ఏంటి లాభాలు ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. దాన్ని రూపుమార్పిన మదర్ తెరిసా గారికి మనం అందరం సెలబ్రేట్ చేయాలి. ఎందుకంటే ఆవిడ ఎక్కడ మన దేశంలో పుట్టలేదు, ఆవిడ యుగోస్లావియా దేశంలో పుట్టి స్కోప్జే అనే పట్టణంలో ఆవిడ పెరిగింది. పెరిగి మన భారతదేశానికి వచ్చి కలకత్తా నగరంలో ఒక సంస్థ స్థాపించి కుష్ఠరోగులకి పేదవారికి ఎన్నో సేవలు చేసింది. కురుపులు ఉన్నారు సార్, కుష్ఠరోగులు మన ముట్టులో దూరంగా నుంచోవడం, ఆవిడ వెళ్ళి కట్లు పెట్టి వారికి భోజనం పెట్టి అనేకమైన సేవలు మందులు ఇచ్చి అలాగే అనేకమైన సేవలు ఆవిడ చేసింది. అలాగే మన దేశంలోనే కాదు, 102 దేశాల ఆవిడ సేవా సంస్థలు పెట్టి 102 దేశాలు కూడా సేవా కార్యక్రమాలు ఆవిడ చేస్తుంది. కాబట్టి మనందరూ మదర్ తెరిసాని పోలి నడుచుకోవాలని కోరుకుంటూ, అలాగే ఒక చిన్న విషయం మీకు చెప్తాను. ఒక సాధువు మతంలో ఉన్న ఒక పెద్ద సాధువు మదర్ తెరిసాని చంపాలి, ఆమెను కొట్టాలని ప్రయత్నం చేశాడు కలకత్తా నగరంలో. అయితే ప్రయత్నించినప్పుడు వచ్చాడు కానీ దగ్గర వచ్చాడు కానీ ఏం చేయలేకపోయాడు. అదే ఆ కొట్టించాలనే సాధువు ఒకరోజు మోగ పడిపోయింది, జబ్బుతో ఉంటే మదర్ తెరిసా ఆ సాధువుకి వైద్యం చేసి పరిచయం చేసింది. అప్పుడు అతను, అమ్మా నేను నిన్ను చంపించాలని, నువ్వేదో వేరే దేశం నుంచి వచ్చిన మతస్థురాలని నేను నిన్ను చంపించాలని చూశాను, నన్ను క్షమించమని ఆవిడ కాళ్ళు పట్టుకుని నమస్కరించుకున్నాడు. అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి మన దేశానికే పనిచేసిన మదర్ తెరిసా గారికి 115వ జయంతి సందర్భన మరొకసారి అందరికీ నమస్కారం చేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం.